దైవభక్తి కలిగింది. అయితే ఇతడు దేవుడు లేడని చెప్పుచు భార్యను పరిహసించుచూ వచ్చినంట. ఆ స్త్రీ తన భర్త బుద్ధిహీనతను తొలగించుటకు ఎన్నో రీతులు ప్రయత్నించిందంట, కానీ అది సాధ్యపడనందున ఆమె చాలా దుఃఖపడుతూ వస్తుంది. అయితే పిల్లలు మాత్రం తల్లిని అనుసరించి దైవభక్తిలో పెరుగుచూ వచ్చినారు. అయితే సట్టన్ భార్య అతని పిల్లలను ఒకనాడు ఒకరి తర్వాత ఒకరు మృతి పొంది పరలోకం చేరుతారు. కొంతకాలం తర్వాత సట్టన్ కూడా మరణిస్తాడంట. అతడు శరీరము లేకపోయినను సజీవముగా ఉండటం చూచి విస్మయము చెందిన. ఎందుకంటే మరణమే ప్రాణం యొక్క అంతము అన్నది అతని యొక్క సిద్ధాంతం అంట. కానీ తాను మరణము తర్వాత వ్యత్యాసమైన జీవితంలోనికి ప్రవేశించుటను చూచినప్పుడు తన భార్య దేవుని గూర్చియు మరణము తర్వాత గల జీవితమును గూర్చియు తనతో చెప్పిన సంగతులను జ్ఞాపకం చేసుకుంటాడంట. భార్య బిడ్డలను గురించిన తలంపు అతనిలో కలిగిన వెంటనే సట్టన్ వారు కొంత దూరంలో నిలువబడి ఉండుట చూస్తాడంట. వారి మధ్యలో గొప్ప అగాధం ఉంటుందంట. వారి సంతోషమును తన పరితాపకరమైన స్థితిని చూచి అతడు కన్నీరు కార్చెను. వారిని తన యొద్దకు రావలసిందిగా మనవి చేస్తాడు. అయితే సట్టన్ భార్య నిట్టూర్పు విడుచుచు, అయ్యో నా ప్రాణనాథుడా, మేము నీ యొద్దకు ఎలాగు రాగలము? మనం భూమి మీద కలిసి ఉండిన కాలమందు నీ అజ్ఞాన స్థితిని గూర్చి నేను తరచుగా హెచ్చరించలేదా? అయితే నీవు నా మాటలను వినక నీ ఇష్టానుసారముగా నడిచితివి. ఇప్పుడు మనం ఎడబాపు కలిగి ఉండవలసి వచ్చునని చెప్పి తన పిల్లలతో దుఃఖముగా పరలోకమునకు తిరిగి వెళ్ళెను. వారు తన్ను విడిచి వెళ్ళుటను చూచిన సట్టన్ వారిని పట్టుకొనుటకు దూకెను. వాడు అలాగు దూకినందున ఇంకా పాతాళములోనికి దిగిపోవలసి వచ్చెను. ఆ తరువాత నేను అతన్ని చూడలేదు. ఆ తరువాత సట్టన్ భార్య పిల్లలు అతని కొరకు ఎక్కువగా పరితపించి ఆ పరలోకంలోనికి ప్రవేశించక ముందే మేము ఇంకా సంతోషంగా ఉండలేము అంటే ఆయన అలాగ విడువబడిన స్థితిలో ఉన్నాడు కదా తన భర్త అని చెప్పి పిల్లలేమో తండ్రి కొరకు అలాగ దేవుడికి మనవి చేస్తారు. అయితే వాళ్ళకి జవాబు ఇయ్యబడదంట. కానీ వీరు ఎప్పుడైతే పరలోకమునందు ప్రవేశిస్తారో వెంటనే వాళ్ళ చింత దుఃఖం ఎగిరిపోతాయంట. అసలు ఇక వాళ్ళు సట్టన్ని ఎప్పుడూ చూడని వారి వలె అక్కడ అంత ఆనందముగా ఉంటారంట. ఎందుకంటే పరలోకంలో దుఃఖము, వేదన, చింత అనేది ఉండదు, బంధు ప్రీతి ఏమీ ఉండదు, ఏమీ మర్చిపోతారంట పరలోకంలో అడుగు పెట్టిన వెంటనే. ఆ తర్వాత